హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి barley java. శరీర వేడిని నిమిషాల్లో తగ్గించే healthy drink చూద్దాం. ఇలా గనుక చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. అలాగే barley లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో కొవ్వును కరిగిస్తుంది, ఎముకలు దృఢంగా తయారవుతాయి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, అధిక రక్తపోటును తగ్గిస్తుంది, గుండె సంబంధిత వ్యాధులు రాకుండా నివారిస్తుంది, క్యాన్సర్ లక్షణాలను నివారిస్తుంది, కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు barley లో ఉన్నాయి. ఈ barley జావను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు barley వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి ఐదు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా వేగించాల్సిన అవసరం లేదు, ఐదు నిమిషాలు వేగిస్తే సరిపోతుంది. ఐదు నిమిషాలు వేగిస్తే barley నుంచి కమ్మటి వాసన వస్తుంది. ఇలా వేగించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి మరీ మెత్తగా ఉండదు, కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుంది. ఇలా పొడి చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలల పాటు స్టోర్ ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ barley పొడిని తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ముందే నీళ్లు ఎక్కువ పోసేస్తే ఉండలు కట్టేస్తుంది. ముందు హాఫ్ కప్పు వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకొని మళ్ళీ హాఫ్ కప్పు వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ barley రవ్వకి ఇద్దరికి barley java వస్తుంది. తర్వాత హాఫ్ ఇంచు అల్లం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ నీళ్ళన్నీ బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న barley నీళ్ళని వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మరుగుతున్న నీళ్ళల్లోకి వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఎనిమిది లేదా పది నిమిషాలు అంత బాగా ఉడికించాలి. barley రవ్వ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించాలి. ఈ barley రవ్వని మనం చేత్తో నొక్కి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉడకాలి. ఇలా సాఫ్ట్గా ఉడికేంత వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా బౌల్లోకి తీసుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా చల్లారనివ్వాలి. ఈ barley జావాని అలాగే వదిలేస్తే పైన మీగడ కట్టేస్తుంది. సో అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఒక బౌల్లోకి సబ్జా గింజల్ని తీసుకొని వాటర్ వేసి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకొని తీసుకోవాలి. సబ్జా గింజలు కూడా శరీర వేడిని తగ్గిస్తుంది. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీరు కావాలంటే ఇలాగే తాగేయచ్చు. ఇంకా హెల్తీగా టేస్టీగా తాగాలనుకుంటే ఒక కప్పు చిక్కటి మజ్జిగ వేసుకోవాలి. ఒక బౌల్లోకి పెరుగును తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి బాగా చిలికిన తర్వాత వేసుకోవాలి. లేదంటే పెరుగు ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటుంది. కాబట్టి బాగా చిలికిన తర్వాత ఇందులోకి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే barley java రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ barley జావాని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.